ఎట్లా ఉన్నారన్న?
బిందాస్ అన్న.
బండి సంజయ్ కానీ మిమ్మల్ని కానీ తొక్కేస్తుర్రు, అణిచివేస్తుర్రు అన్న వార్తలు బాగా అట్లెట్లా బిందాస్ ఉన్నారు?
మరి తొక్కేది దరిద్రులకి అన్న. ఒక గుడి కాడాది మీరు రాజకీయం చేస్తుండ్రీడ అన్న. బీఆర్ఎస్ ప్రభుత్వం దరిద్రులు, బీఆర్ఎస్ దరిద్రులు చేసిన రాజకీయం అది. దరిద్రులు దరిద్రులు అన్న.
దరిద్రులా?
bjp కాషాయం గురించి పనిచేస్తుంది. మేము గుళ్ళు కాపాడుకోవడానికైనా కానీ, హిందువులను కాపాడుకోవడైనా కానీ, ప్రజలను కాపాడుకోవాలైనా కానీ
కాగితం అంటే ఒక hindu ఒక ముస్లిం ఇద్దరు సావు బతుకులలో ఉంటే నువ్వే ఫస్ట్ చేస్తారు, మీరు వాళ్ళని చంపుతారు.
అన్న, ఎవరైనా ఉండని హిందువులను కాపాడుకునే బాధ్యత మాది.
పుడితే పుట్టాలి హిందువుగా.
ఏం సాధిస్తారన్న ఈ హిందుత్వం మీద రాజకీయం చేసి మీరు? ఎప్పుడు చూసినా హిందువులు హిందువులు hindu
హిందువుగాళ్ళు బొందుగాళ్ళు అన్నప్పుడు కేసీఆర్ని ఇదే మీడియా ఎందుకు ప్రశ్నించలేదు? అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో ఏమని మాట్లాడిండు విన్నారా మీరు? గుడిని కట్టించేటప్పుడు దాని గురించి ఎందుకు లేవనెత్తుతుండ్రు అని ఏ మీడియా ఎందుకు మాట్లాడలేదు? అన్న నేను ఏమంటున్నా అన్న, అసెంబ్లీ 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 అనేది
మీరు హిందువుల ఇట్లా ఎంతకాలం మస్జిద్ల గురించి గుడిల గురించి ఎంతకాలం కొట్టుకుంటారు మీరు?
ఒక్కోడు గెలిచిండు లాస్ట్ టైం రాజాసింగ్. ఎలా ప్రజలు కూడా రాజాసింగ్ కావాలనుకుంటున్నారు.
सुनो मेरे हिंदुस्तान के hindu भाइयों।
ఎంఐఎం పార్టీ వాళ్ళు రిగ్గింగ్ మీద గెలుస్తారు, వాళ్ళ ఓట్లు ప్రజలు వేసిన ఓట్ల మీద గెలవరు. ఎంఐఎం పార్టీ అంటేనే రిగ్గింగ్ మీద గెలుస్తుంది. ఏ రోజైతే అది ఏ రోజైతే పోతుందో ఆ రోజు ఓల్డ్ సిటీ డెవలప్ అవుతుంది. కానీ వాళ్ళు చేసే రౌడీయిజం మీద, వాళ్ళు చేసే దానిపైనే నడుస్తుంది. అందరు కలిసి చేసే, నేను మా పార్టీ గెలిచిందని చెప్పలే కదా, మా పార్టీ గెలిచింది రిగ్గింగ్ చేసి గెలిచిందని చెప్పి.
వాళ్ళు గెలిస్తేనేమో రెగ్గింగ్, వాళ్ళు గెలుస్తేనేమో రెగ్గింగ్, ఎటు పోయినా దళితులకే పోతుంది కదా.
అన్నా నేను ఏమంటున్నా, నేను పేద ప్రజలకు ఇచ్చినా అని చెప్పండి, నేను రాజకీయం వదిలేస్తా. లేకపోతే నా జొంటోడు ఉన్నాడు, నా జొంటోని టచ్ చేస్తే నేను ఊరుకుంటానా? నేను బరాబర్ అని బట్టలు ఇప్పేస్తా అంట.
నోరు తెరిస్తే దరిద్రులు అంటున్నావు అందరు. మీరే మళ్ళా హిందుత్వం అంటారు, మళ్ళీ మీరే ముఖ్యమంత్రి, రకరకాలుగా అవుతుంటారు కదా. ఎప్పుడు మీరు ప్రాపర్గా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు?
ఇంకా మా శత్రు పార్టీ ఏదైనా ఉందా అంటే అది congress పార్టీ.
congress కూడా ప్రశ్నిస్తుంటారు.
100% ప్రశ్నించుడు కాదు, ఇప్పటిదాకా చెప్పినాక బట్టలు ఇప్పేస్తామని.